ఇకపోతే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, కేవలం కలిమా చదువుతాను, లేదంటే నమాజులు ప్రారంభిస్తాను, లేదంటే ఉపవాసాలు చేస్తున్నారను, ఇక మన విశ్వాసానికి ఏం ఢోకా లేదు, లేదా ఇంకొంతమంది ఫలానా వాళ్ళ దగ్గర శిష్యరీకం చేసినారను, లేదా ఫలానా వాళ్ళ దగ్గర కూర్చుంటున్నామను, లేదా రకరకాలుగా వాళ్ళ యొక్క విశ్వాసం పరిపూర్ణమైంది అనేటువంటి భావనలో ఉంటారు. మరియు వాళ్ళు ఎప్పటికీ గుమ్రా కారు, ఇంకా స్థిరత్వం మీదే ఉంటారనేటువంటి భావనలో ఉంటారు. సర్టిఫికెట్లు కూడా తీసుకొని కూర్చుంటారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి భావన. ఎందుకంటే విశ్వాసంపై మతంపై స్థిరంగా ఉండడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసును గురించి నీకు మీకు చెప్తాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక వ్యక్తి వస్తారు. సుఫియాన్ బిన్ అబ్దుల్లా సఖవీ గారు తెలియజేస్తున్నారు. ఆయన అంటున్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు ఒక్క విషయం నేర్పండి. ఎలాంటి విషయం అంటే అది మీ తర్వాత నేను ఎవరినీ కూడా అడిగేటువంటి అవసరం రాకూడదు, అలాంటి విషయం నేర్పండి నాకు అని చెప్పేసి అడుగుతారు. దానికి ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమంతు బిల్లా, కుల్ ఆమంతు బిల్లా, పలుకు అల్లాను విశ్వసిస్తున్నాను అని చెప్పేసి, మరియు దానిపైన స్థిరంగా ఉండు, ఇస్తిఖామత్ను ప్రకటించు, ఇస్తిఖామత్గా ఉండు, స్థిరంగా ఉండు చచ్చేంత వరకు దానిపైన అని అంటారు. ఇది ఎంత తేలిగ్గా ఉంది వినడానికి, ఎంత తేలిగ్గా ఉంది. ఏముంది, అల్లాను విశ్వసిస్తున్నాం, దానిపైన స్థిరంగా ఉంటాం. కానీ అది ఎంత కష్టమో తెలుసా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్ ఉంది, ఈ హదీసును పూర్తిగా వినండి, దాని యొక్క భావం మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఉమ్మే సల్మా రదియల్లాహు తాలా అన్హా గారి దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, ఓ ఉమ్ముల్ మోమినీన్, ఓ విశ్వాసుల మాతృమూర్తి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ దువాని ఎక్కువగా చేసేవారు అని. దానికి ఉమ్మే సలమా రదియల్లాహు తాలా అన్హా గారు అంటున్నారు, ఆయన ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు యా ముఖల్లిబల్ కులూబ్ సబ్బిత్ కల్బి అలా దీనిక్, యా ముఖల్లిబల్ కులూబ్ సబ్బిత్ కల్బి అలా దీనిక్. దాని అర్థం ఏమిటంటే, ఓ హృదయాలను మార్చేవాడా, నా హృదయాన్ని నీ మతంపై స్థిరంగా ఉంచు అని చెప్పేసి దువా చేసేవాడు. దానికి ఆ వ్యక్తి అడుగుతున్నారు. మరొక ఉల్లేఖనంలో హజరత్ అనస్ రదియల్లాహు తఆలా అన్హు గారు అడుగుతారు, ఓ ప్రవక్త, మేము మిమ్మల్ని విశ్వసించాం, మీరు తెచ్చినటువంటి షరియత్ మీద విశ్వాసం తెచ్చాం, మరి మా గురించి మీరు భయపడుతున్నారా ఈ విధంగా అని అంటారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, ప్రతి మానవుని యొక్క హృదయం కూడా అల్లాహ్ తాలా యొక్క రెండు వేళ్ల మధ్య ఉంది, ఆయన స్థాయికి తగినట్టుగా. ఎందుకంటే అల్లాహ్ తాలాకు జిస్మ్ నుంచి అంటే శరీరం నుంచి ఆయన పవిత్రుడు, వేళ్ళ నుంచి ఆయన పవిత్రుడు. ఆయన స్థాయి ఏ విధంగా ఉందో దానికి తగిన విధంగా ఆయన దాన్ని ఎటు కావాలంటే అటు తిప్పుతాడు. ఆయన దాన్ని ఎటు కావాలంటే అటు తిప్పుతాడు. మంచి వైపుకి కావాలంటే మంచి వైపుకి తిప్పుతాడు, చెడు వైపుకి కావాలంటే చెడు వైపుకి తిప్పుతాడు. అందుకని నేను ఈ దువా చేస్తున్నాను అని చెప్పేసి అంటారు. అల్లాహ్ తఆలా ఎవరిని కావాలంటే వాళ్ళని సన్మార్గం వైపుకు తిప్పుతాడు, ఎవరిని కావాలంటే వారిని వారి యొక్క హృదయాన్ని అపమార్గం వైపుకు తిప్పుతాడు. చాలా మందిని మీరు చూసే ఉంటారు, సడన్ గా ఉన్నట్టుండి ఎంత మారిపోతాడంటే అతను మంచిగా, అసలు అతని యొక్క క్యారెక్టర్ మారిపోతుంది, దీనిలో అతని యొక్క లక్షణాలు మారిపోతాయి, ఆచరణలు మారిపోతాయి. సడన్ గా ఒకసారి ఒక్కసారిగా అతను ఎలా మారిపోతాడంటే నమాజ్లు వదిలేస్తాడు, ఖురాన్ వదిలేస్తాడు, ఎంత భ్రష్టు పట్టిపోతాడంటే మనం ఊహించలేం. ఎంత భ్రష్టు పట్టిపోతారంటే మన కల్లో కూడా ఊహించలేం, ఈ వ్యక్తి ఈ విధంగా చేసేది అని చెప్పి. ఎందుకంటే విశ్వాసంపై స్థిరత్వం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ప్రతి క్షణం మనం అల్లాహ్ తాలా నుంచి దువా చేసుకోవాలి. ఈ రావి అంటున్నారు, ఈ హదీస్ ఉల్లేఖించినటువంటి రావి రావి ఏం దువా చదువుతారంటే ఖురాన్ ఆయతను చదువుతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సత్యం పలికారు అని. ఆ దువా ఏమిటంటే ఖురాన్లో వచ్చింది, సురా ఆలే ఇమ్రాన్లో ఎనిమిదవ నంబర్ దువా. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, రబ్బనా లా తుజిగ్ ఖులూబనా బాద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదుంక రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. దీని అర్థం ఏమిటంటే జ్ఞానులు ఈ విధంగా వేడుకుంటూ ఉంటారు అని అల్లాహ్ తఆలా తెలియజేశాడు. ఏమని అంటే, ఓ మా ప్రభు, నీవు హిదాయత్ ఇచ్చిన తర్వాత, సన్మార్గ భాగ్యం ప్రసాదించిన తర్వాత మా హృదయాలలో వక్రత రానీయకు, మా హృదయాలలో వక్రత రానీయకు, నీ వద్ద నుంచి మాకు కారుణ్యాన్ని ప్రసాదించు, నిశ్చయంగా నీవే గొప్ప దాతవు అని. అంటే ఒక వ్యక్తికి సన్మార్గం లభించిన తర్వాత కూడా అతడు గుమ్రాయి అవకాశం ఉంది, అతడు దారి తప్పేటువంటి అవకాశం ఉందని అల్లా దువా నేర్పించాడు. రబ్బనా లా తుజిగ్ ఖులూబనా బాద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదుంక రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. ప్రతి నమాజ్ తర్వాత చదివేటువంటి దువా ఇది. ప్రతి నమాజ్ తర్వాత చదవండి. ఎప్పుడు మీకు అనుమానం కలుగుతున్నా, మీ యొక్క మనసులో దీనికి సంబంధించి ఏ అనుమానం కలిగినా, ఏ విషయం అర్థం కాకపోయినా సరే ఈ దువా చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అంత సామాన్యమైన విషయం కాదు దీనిపై స్థిరంగా ఉండడం అనేది. సర్టిఫికెట్లు తీసుకొని కూర్చోంటాడు ఈడప్పుడే, వీడి దీనే సక్రమంగా ఉండదు, పక్కనోని మతం మీద అప్పుడే, పక్కనోని ఈమాన్ మీద అప్పుడే కామెంట్ చేయడానికి సిద్ధపడి ఉంటారు. ఎప్పుడు ఏ క్షణమైనా మారిపోవచ్చు. ఎందుకంటే మన హృదయాలు అల్లాహ్ తాలా యొక్క చేతుల్లో ఆయన ఎటు కావాలంటే అటు తిప్పుతాడు. ఎందుకు తిప్పుతాడయ్యా ఆయన అంటే, నీవు అనే మాటల మూలంగా, నీవు చేసే చేష్టల మూలంగా, నీవు పెట్టే హింస మూలంగా, నీవు ప్రజలతో అనుసరించే విధానం మూలంగా అల్లాహ్ తాలా నీ హృదయాన్ని కూడా మార్చేస్తాడు. కాబట్టి జాగ్రత్త పడాల. ఇవి రెండు కూడా సహీ హదీసులు.
మరియు ఖురాన్ ఆయత్. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, దీని మీద అమలు చేయడం, దీనిపై స్థిరంగా ఉండడం ఆసాన్ కాదు, సులభం కాదు, అత్యంత కఠినమైనటువంటి విషయం. ప్రతి క్షణం జాగరూకత్వం మెలగాల, ప్రతి క్షణం భయపడాల అల్లాహ్ తాలాకు, ఓ అల్లాహ్ స్థిరంగా ఉంచి ఈమాన్ మీద అని, స్థిరంగా ఉంచి ఈమాన్ మీద అని చెప్పేసి. ఈ హదీసులు తిర్మిజీలో మూడు వేల ఐదు వందల ఇరవై రెండు మరియు రెండు వేల నూట నలభై నంబర్ హదీస్, సై హదీస్. కాబట్టి ఈ దువా గుర్తుపెట్టుకోండి, యా ముఖల్లిబల్ కులూబ్ సబ్బిత్ కల్బీ అలా దీనిక్, ఇది. మరియు రబ్బనా లా తుజి కులూబనా బాద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదుంక రహ్మ ఇన్నక అంతల్ వహాబ్. ఈ రెండు దువాలు కూడా గుర్తుపెట్టుకోండి, చదివే ప్రయత్నం చేయండి.